శ్రీమద్ రామాయణంలోని కొన్ని ఆదర్శ పాత్రల్లో భరతుని గురించి ఇవాళ రెండో రోజు కొంత తెలుసుకుందాం. భరతుడు చిత్రకూటానికి బయలుదేరాడు. భరతుని వెంట చతురంగ బలాలు కూడా వచ్చినాయి. గుహుడు కూడా వెళుతున్నాడు. అయితే గుహుడికి భరతుడు చతురంగ బలాలతో రావటం సందేహాస్పదమైంది ఆయనకి. అందుకని గుహుడి యొక్క సందేహాన్ని గమనించినటువంటి భరతుడు గుహుని యొక్క సందేశాన్ని సందేహాన్ని తీర్చివేశాడు. ఓ నిషాదరాజా, ఇట్టి దుఃఖదాయకమైన పరిస్థితి ఏర్పడకుండా ఉండాల్సిందే. నీవు నన్ను శంకించకూడదు. ఎందుకంటే రఘుకుల భూషణుడైనటువంటి రాముడు నాకు అన్న. అతణ్ణి నేను పితృసమానుడుగా భావిస్తున్నాను. ఆ వనవాసి అయిన రాముణ్ణి నేను మరల తీసుకురావటాని కోసం బయలుదేరాను. ఈ మాట విన్నాడు గుహుడు, చాలా ఆనందించాడు. అప్పుడు ఎలా అంటున్నాడు భరతునితోటి, అప్రయత్నంగా వచ్చిన రాజ్యాన్ని వదిలేసావు అంటే నీతో సమానుడు ఇంకా ఈ లోకంలో ఎవరూ లేరు. అలా అన్న తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో సంభాషణ కాసేపు జరిగింది. ఆ సంభాషిస్తూ ఉండగా భరతుడికి శోకం ఆకులు ఆపుకోలేకపోయాడు. మూర్ఛ వచ్చింది భరతుడికి. దగ్గరలోనే కూర్చున్నటువంటి శత్రుఘ్నుడు కూడా ఇక అన్నను పట్టుకుని ఏడవటం ప్రారంభించాడు. శత్రుఘ్నుడు కూడా స్పృహని కోల్పోయాడు. అంటే అది చూచి నిషాదరాజుకి ముగ్ధత కలిగింది, అంటే ఆనందం కలిగింది. అంటే ఆ సంభాషణలో రాములు వారి విషయాలు వచ్చి ఆ రాములు వారు అటు అరణ్యానికి వెళ్ళారు కాబట్టి ఎంత కష్టపడుతున్నాడు అనే భావంతో ఏడుపు వచ్చింది ఎవరికి? భరతుడికి. ఆ ఏడుపుతో ఆ శోకంతో ఆయన మూర్చపోయాడు. దాన్ని చూసి శత్రుఘ్నుడు కూడా స్పృహ కోల్పోయాడు. తర్వాత ఆయన ఓదార్చిపోతూ, అందుకని ఇంతటి గొప్ప మనుషులు వీళ్ళని గుహుడికి ఆనందం వేసింది. ఆ తర్వాత కాస్త కోలుకున్న తర్వాత భరతుడు నిషాదరాజుతో అంటున్నాడు, అంటే గుహుడితోటి, ఆ రోజు రాత్రి మా అన్నగారు సీతాలక్ష్మణ సమేతంగా ఎక్కడ బస చేశాడు, ఆ తర్వాత ఏమి తిన్నాడు, ఎలాంటి పరు ఎలాంటి శయ్య మీద పడుకున్నాడు, ఇవన్నీ కాస్త నాకు వివరంగా చెప్పు అన్నాడు నిషాదరాజుతోటి భరతుడు.
భరతునికి అన్ని సంఘటనలు యథాతథంగా చెప్పాడు గుహుడు. సీతా సమేతంగా ఆ రోజు రాత్రి శ్రీరాముడు శయనించినటువంటి ఇంగుది వృక్షాన్ని, దర్భశయ్యని చూపించాడు. ఆ స్థానాన్ని చూసినటువంటి భరతుడు ఒక విచిత్ర దశను పొందాడు. అనేక విధాలుగా విలపించాడు. ఎందుకంటే అంపశయ్యల మీద పడుకున్నటువంటి రాజభవనంలో, రాజదర్బార్లో, అలాగే రాజభవనంలోని విశ్రాంతి గృహంలో, తన గృహ గదిలో ఎంతో మేలిమి పరుపులపై పడుకున్నటువంటి శ్రీరాముడు ఇవాళ ఇలా వీటి మీద పడుకోవలసి వచ్చింది కదా అని విలపించాడనమాట భరతుడు. హతోస్మి అనుకుంటున్నాడు భరతుడు, నేను మరణించాను, మహాక్రూరుడనైన నా వలనే కదా రామచంద్రుడు సీతతో అభాగ్యుని వలె ఇలాంటి శయ్యపైన శయనించవలసి వచ్చింది. చక్రవర్తి జన్ వంశంలో జన్మించాడు, సర్వలోకాలకు సుఖాన్ని ప్రసాదించగలిగినటువంటి, అలాగే సర్వులకు ప్రియాన్ని చేకూర్చగలిగినటువంటి నీలవర్ణుడైనటువంటి సర్వ విధాల సుఖాలను అనిపించదగిన వాడైనటువంటి ఈ నా సోదరుడు రాముడు దుఃఖమునకు అనర్హుడు. కానీ రామచంద్రుడు ఈ అలాంటి వాడు అత్యుత్తమమైనటువంటి రాజ్యాన్ని విడనాడి ఏ విధంగా నేలపైన శయనించాడు అని ఆయనకి దుఃఖం కలిగిందనమాట. విపత్ అయితే విపత్ ఇటువంటి ఆపద సమయంలో అన్నని విడనాడకుండా ఉన్నాడే లక్ష్మణుడు, ఆ లక్ష్మణుడు మాత్రం ధన్యుడు కదా అనుకున్నాడు భరతుడు. అలా విలపిస్తూ ఆయన ఆ శయ్య మీద పడుకున్నందున విలపిస్తూ భరతుడు ఇంకా అనేక విధాలుగా ఎలాంటి మాటలనే పలికాడు. ఇక ఆ తర్వాత భరతుడు పురోగమించాడు, ముందుకు వెళుతున్నాడు. భరద్వాజుల భరద్వాజుల వారి ఆశ్రమం వచ్చింది. అక్కడ ప్రవేశించాడు ఆశ్రమంలో. అప్పుడు భరతుడిని భరద్వాజుడు హృదయ విదారకంగా ప్రశ్నించాడు. భరత, నీవు అసలు అరణ్యానికి ఎందుకు వచ్చావు? నిరపరాధులైనటువంటి రామలక్ష్మణులకు నీవు ఎట్టి అరిష్టాన్ని కలగజే కోరటం లేదు కదా అన్నాడు. ఆ ప్రశ్న విని భరతుడు దుఃఖించటం ప్రారంభించాడు. తడబడుతూ పలికాడు భరతుడు, ఓ మునీశ్వరా, నా వలన ఎట్టి అపరాధం జరగలేదు. అయినా మీరు ఇంతగా అపరా నన్ను అపరాధి అని భావిస్తే నేను అప్పుడు అన్ని విధాలా హతుణ్ణైపోతాను. అందువలన మీరు నాతో ఇలాంటి కఠినమైన మాటలు మాట్లాడవద్దు దయచేసి. నాకు అది అభిష్టమైనది కాదు.
నా నేను లేని అప్పుడు నా తల్లి ఏమైతే చెప్పిందో లేక ఏమైతే చేసిందో అది నాకు ఇష్టమైనది మాత్రం కాదు. నేను ఆమె మాటను ఒప్పుకోను కూడా లేదు. అయోధ్యకు తిరిగి తీసుకురావటం కోసమే, నేను ఆయన చరణాలకు నమస్కరించడం కోసమే ఇక్కడికి వచ్చాను. కాబట్టి నాపై దయ చూపండి. మరియు మహారాజుడైనటువంటి రామచంద్రుడు ఎక్కడున్నాడో నాకు చెప్పండి అన్నాడు. ఇలా పలికినటువంటి భరతుణ్ణి చూసి భరద్వాజ మహర్షి పరమ ప్రసన్నుడయ్యాడు. అతనిని ప్రశ్ని ప్రశంసిస్తూ ఇలా అంటున్నాడు, ఓ భరత, నేను నీ మనోగతాన్ని తెలుసుకున్నాను, కానీ దాన్ని దృఢం చేసుకోవడానికి ఇలా ప్రశ్నించాను. దీని వలన, ఈ నా ప్రశ్నల వలన నీ కీర్తి ఇతోధికంగా వరి వర్ధిల్లుతుంది అన్నాడు భరతుడితో భరద్వాజుడు. అనంతరం విశేష సంభాషణలు జరిగాయి. భరద్వాజుల వారు గట్టిగా ప్రార్థించడంతో భరతుడు ఆ మహర్షిదత్తమైన ఆతిథ్యాన్ని స్వీకరించవలసి వచ్చింది. ఆ ఋషి లోకోత్తరమైన రీతిలో లోకోత్తరమైన రీతిలో పరివార సహితంగా భరతుడికి అత్యద్భుతమైనటువంటి అతిథి సత్కారం చేశాడు. మహదానందంగా రాత్రి గడిచింది. ఆ ప్రసంగంలోనే ఇదంతా వచ్చిందనమాట విషయం. ఆ తర్వాత భరతుడు మహర్షి తన యోగ బలంతో సృష్టించిన రాజభవనంలో దివ్య సింహాసనం, ఛత్రము, చామరాలని చూశాడు భరతుడు. అంటే భరద్వాజ మహర్షి సృష్టించాడు అనమాట దివ్య రాజభవనాన్ని. మంత్రి సమేతంగా భరతుని మహర్షి శ్రీరాముని వలె సత్కరించాడు. అంటే మంత్రుడితో వచ్చాడనమాట భరతుడు. ఆ మంత్రుడు సపరివారం అంతంగా స మంత్రి సమేతంగా శ్రీరాముని ఎంతగా సత్కరించాడో అలాగే ఈయన కూడా భరతుడిని మంత్రి సమేతంగా సత్కరించాడు. రామచంద్రునికి ప్రణమిల్లి, అంటే భరతుడు ఆ సింహాసనాన్ని పూజించి భరతుడు దానికి చామరం వేశాడు. మంత్రి సింహాసనంపై ఆసీనుడయ్యాడు. అది ఎంతటి మహోన్నతమైన భక్తిభావమో చూశారా మరి. త్యాగమయమై, పరమ పావనమై, అహంకార రహితమై ఆ భావనలు ఎంతటి పవిత్రాలైనయో గ్రహించాలి మనం.
భరతుడు చిత్రకూటాన్ని సమీపిస్తున్నాడు. ఆ సమయంలో లేచిన ధూళిని చూచాడు రాముడు. లక్ష్మణుణ్ణి ఆదేశించాడు, ఆ ధూళి ఏ కారణం వల్ల వచ్చిందో కాస్త తెలుసుకోమన్నాడు. లక్ష్మణుడు వృక్షం ఎక్కాడు. సేనా సమేతంగా భరతుడు రావడాన్ని చూశాడు. అతన్ని శంకిస్తూ కఠోరంగా మాట్లాడాడు లక్ష్మణుడు. రామచంద్రుడు భరతుని విశుద్ధాంతరంగ గుణప్రేమాదాలను ప్రశంసిస్తూ పలికాడు. అంటే అన్నదమ్ములిద్దరూ, అంటే లక్ష్మణ శ్రీరాములిద్దరూ కూడా భరతుణ్ణి ఒకరు సందేహిస్తూ ఉంటే రాముడు మాత్రం ఆయన ప్రశంసిస్తూ పలికాడు అన్నమాట. అంటే లక్ష్మణుడి సందేహాన్ని నివృత్తి చేయటం కోసం ఈయన ప్రశంసించాడన్నమాట. ఆ తర్వాత ఏం జరిగిందో రేపు తెలుసుకుందాం. స్వస్తి.